Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది సింపుల్గా టేస్ట్గా ఉండే బర్మా స్పెషల్ తమంజో అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గుప్పుడు వెల్లిపాయల్ని పైన పొట్టు తీసి ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు మన కారం సరిపడినంత ఎండుమిర్చిని వేసుకొని లైట్గా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ప్లేట్లు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అలాగే ఒక హాఫ్ కప్ అంతా వేరుశనగ పలుకులు వేసుకొని వేపుకోవాలి. వేపటం అంటే బాగా వేపకుండా పైన పొట్టు ఉండేంత వరకు వేపుకోవాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు తీసుకొని అలాగే పుట్నాల పప్పు కూడా అలాగే ఒక హాఫ్ కప్ వేసుకొని వేపుకొని తీసుకోవాలి. లైట్గా వేపుకోవాలి. ఇలా లైట్గా వేపుకున్న తర్వాత ఈ పుట్నాల పప్పుని కూడా ప్లేట్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మరి ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం లైట్గా వేపుకున్న వేరుశనగ పలుకుల్ని పైన పొట్టు తీసి ఆయిల్ వేసి కొద్ది కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు వేరుశనగ పలుకులను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మన పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయలు ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెంసేపు ఎక్కువ వేగితే చేదు వచ్చేస్తుంది. ఈ మాత్రం వేగితే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు తీసుకున్న తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసాక వెల్లుల్లిపాయలు బాగా కలర్ మారేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కరివేపాకు తీసేద్దాం. ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పల్లీలు, కరివేపాకు, వేపుకున్న ఎండుమిర్చిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే వేపుకున్న పుట్నాల పప్పును కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ వేపాం కదా ఆయిల్, ఆ ఆయిల్ని కూడా వెల్లుల్లిపాయలు వేసి ఉంచాలి. అలాగే కొత్తిమీర, కట్ చేసుకున్న నిమ్మకాయ. ఇప్పుడు బేషన్లో అన్నం తీసుకోవాలి. నేను తీసుకున్న అన్నం వచ్చి ఒక ఇద్దరికి సరిపోద్ది, అంత అన్నం అయితే తీసుకుంటున్నాను. ఇలాగ అన్నం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయల ఆయిల్, అలాగే ఆయిల్తో పాటు వెల్లుల్లిపాయలు ఇలాగ వేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్ కింద ఇలాగ మీరు తయారు చేసి ఇవ్వచ్చు. పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు అలా చేసి ఇవ్వడం వల్ల. మనకు ఎంత కారం కావాలో అంత సరిపడా కారం వేసుకోవాలి. అలాగే వేరుశనగ పలుకులు, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సరిపడ సాల్ట్, అలాగే వేయించి పౌడర్ చేసుకున్న పుట్నాల పప్పు ఇలాగ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నిమ్మకాయ మీ టేస్ట్ సరిపడినంత పిండుకోవాలి. నేను వచ్చి ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు మనము బాగా కలుపుకోవాలి. నేను కలుపుతాను, కొద్దిగా వేడిగా ఉంది. అన్నం వచ్చేసి చల్లగా ఉండాలి, అప్పుడు బాగుంటుంది. మీరు కలిపేటప్పుడు అన్నం వచ్చి చల్లగా అయ్యే కలుపుకోండి. అలాగే ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. కలిపేటప్పుడే కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి ఇంకా అంతా బాగా కలిసిపోయినట్టుగా కలుపుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్ కింద కూడా మీరు ఇలా చేసి ఇవ్వచ్చు. సింపుల్గా ఉంటుంది, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బర్మా స్పెషల్ తమంజో అయితే రెడీ అయిపోయింది. అలాగే నా రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారు కనుక అయితే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.